బీజేపీ పార్టీ మూడవసారి కూడా అధికారంలోకి వచ్చిన తర్వాత కొన్ని ప్రాంతీయ పార్టీలు అలాగే జాతీయ పార్టీలు కొన్నిటిలో మార్పులు అయితే వచ్చాయి. ముఖ్యంగా హిందువుల గురించి అయితే కొన్ని పార్టీలు ఆలోచించడం మొదలుపెట్టాయి. ఇప్పుడు ఢిల్లీలో ఎలాగైనా సరే మూడోసారి అధికారాన్ని చేజిక్కించుకోవాలని ప్రయత్నం చేస్తున్నటువంటి ఆమ్ ఆద్మీ పార్టీ ఇప్పుడు అర్చకులకి అలాగే గురుద్వారాల్లో పనిచేస్తున్నటువంటి గ్రంథీలకైతే గౌరవ వేతనంగా 18,000 రూపాయలనైతే కేటాయించడం జరిగింది. ఈ పథకం ద్వారా ప్రతి ఒక్క పూజారికి అదే అర్చకులకి 18,000 రూపాయలు అందజేయడానికైతే కేజ్రీవాల్ ప్రభుత్వం అయితే ముందుకొచ్చింది. భవిష్యత్తు తరాలకి ఈ యొక్క సంస్కృతి సాంప్రదాయాల్ని అందించడంలో వీరే కీలక పాత్ర పోషిస్తారు కాబట్టి దురదృష్టవశాత్తు వీరిని ఎవరూ పట్టించుకోలేదు. ఇకనైనా మనం పట్టించుకుందాం. కాబట్టి మేము ఇక అర్చకులకి గ్రంథీలకి 18,000 రూపాయలు అయితే ఇవ్వడానికి ముందుకొచ్చామని చెప్పడం జరిగింది. వీరితో పాటు సంజీవిని అంటే వృద్ధులకి సంజీవిని అనే పథకం, అలాగే మహిళలకి 2,100 రూపాయలు ప్రతి నెల ఇవ్వడం కూడా ఈ పథకాలు అయితే ప్రవేశపెట్టారు. అయితే ప్రస్తుతానికైతే ఇందులో ముస్లింల్ని చేర్చలేదు. మళ్ళీ ముస్లింలు చేరిస్తే పెద్ద రగడవుతుంది కాబట్టి తెలివిగా కేజ్రీవాల్ అయితే ప్రస్తుతానికి ఇక్కడ గురుద్వారాలో పనిచేసే వాళ్ళకి అలాగే హిందూ దేవాలయాల్లో పనిచేసినటువంటి అర్చకులకు మాత్రమే ప్రకటించారు. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ముస్లింలకి సపరేట్గా నజరేనా అంటే ఆ హిమాం ఉంటారు కదా, మసీదులో పనిచేసే హిమాములకి, చర్చిల్లో పనిచేసినటువంటి పాస్టర్లకు కూడా మళ్ళీ సపరేట్గా 20,000 18,000 ఇవ్వడానికైతే ప్రణాళికలు రచిస్తున్నారు. ఇది కూడా ఒక పథకం, మరో పథకం అయితే ప్రవేశపెడతారు. ఈ పథకంలో వాళ్ళని ప్రవేశపెట్టడం లేదు, కలపడం లేదనమాట. బీజేపీ వచ్చిన తర్వాత ఇలాంటి ప్రాంతీయ పార్టీల్లో కొంత మార్పు అయితే రావడం జరుగుతుంది.